ప్రముఖ అంతర్జాతీయ ఆభరణాల వ్యాపార సంస్థ మలబార్ గోల్డ్ డైమండ్స్ ఏలూరు షోరూంలో ఆదివారం మైన్ లైట్ వెయిట్ డైమండ్ షోను ఏలూరు నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యురాలు నీతా విజయ్ కుమార్ జైన్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ నెల 29వ తేదీ నుండి జనవరి 3వ తేదీ వరకు ఈ ప్రదర్శన నిర్వహిస్తున్నట్లు షోరూం హెడ్ సొహైబ్ తెలిపారు. డైమండ్ షోరూం ప్రారంభించిన Neeta Vijay Kumar Jain light weight diamond ధరించి మాట్లాడారు. కాంతివంతంగా, ప్రకాశవంతంగా ఉండడానికి వజ్రాలు ఇష్టపడే వారి కోసం ప్రతి సందర్భానికి సరిపోయే ఎంపికలు మలబార్ షోరూంలో రూపొందించబడిన ఆభరణాలు అద్భుతంగా ఉన్నాయన్నారు. మలబార్ యొక్క సాటిలేని పనితనానికి ఈ ప్రదర్శన నిదర్శనంగా నిలుస్తుందని అన్నారు. షోరూం హెడ్ సొహైబ్ మాట్లాడుతూ తేలికపాటి డైమండ్ క్రియేషన్స్ వాటి యొక్క అందం అనుభూతి చెందడానికి ఆభరణాల ప్రేమికుల కోసం 5 రోజుల పాటు ప్రదర్శన నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ప్రత్యేకమైన ఆఫర్లను అందిస్తున్నట్లు పేర్కొన్నారు. డైమండ్ విలువపై 25% వరకు తగ్గిస్తున్నట్లు తెలిపారు. పాత వజ్రాభరణాల మార్పిడిపై 100% విలువ జనవరి 12 వరకు ఆఫర్లు అందుబాటులో ఉంటాయన్నారు. ప్రదర్శనలో తేలికపాటి వజ్రాలు, అద్భుత శ్రేణి ఆభరణాలను పొందుపరిచినట్లు ఆయన తెలిపారు. మలబార్ గోల్డ్ డైమండ్స్ ఆభరణాల ప్రపంచంలో ప్రత్యేకమైన కలకాలం నిలిచిపోయే రీతిలో పనిచేయడంలో అగ్రగామిగా కొనసాగుతుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో షోరూం మేనేజర్స్ ప్రేమ్, అనీష్, రమేష్, రాజు తదితరులు పాల్గొన్నారు.
Sir, 1 minute sir.
Mine light diamond launch ఇవాళ నుంచి షో స్టార్ట్ అవుతుంది.
ఈ రోజు నుంచి నెక్స్ట్ మంత్ థర్డ్ వరకు. గత 5 ఇయర్స్ నుంచి, 6 ఇయర్స్ నుంచి, గత 3 ఇయర్స్ నుంచి ఇక్కడ మలబార్లో మనం పర్చేస్ చేస్తున్నాం. ఇక్కడ ఏలూరులో మోడల్స్ మంచిగా సర్వీస్ చేస్తారు. చెప్పండి, పర్లేదు, సర్వీస్ బాగా ఇస్తారు.
ఇక్కడ ప్రేమ్ గారు చాలా మేనేజర్స్ చాలా మంచి బాగా.
మేనేజర్ సార్ బాగా రిసీవ్ చేసుకుంటారు. మంచి సర్వీస్ బాగా రిసీవ్ చేసుకుంటారు. సో మంచి ఓకే.
నా పేరు నీతా జైన్. ఈరోజు మన ఏలూరులో ఉన్న మలబార్ గోల్డ్ షోరూమ్కి వచ్చాను. ఇక్కడ మలబార్ వాళ్ళు మైన్ లైట్ వెయిట్ డైమండ్ షోని ప్రారంభించాను. లైట్ వెయిట్ డైమండ్ కానీ జ్యువెలరీస్ కానీ చాలా బాగున్నాయి. చూడటానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఇక్కడ మేనేజర్ గారు ప్రేమ్ గారు, రాము గారు, రాజు గారు, అమీన్ గారు చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు, చాలా బాగా చూస్తున్నారు. సో మీరందరూ కూడా ఒకసారి ఇక్కడికి వచ్చి విజిట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మలబార్ గోల్డ్ అంటేనే ఒక బ్రాండ్. సో ఆ బ్రాండ్లోకి వస్తే ఎలా ఉంటుంది? నాకైతే చాలా హ్యాపీగా ఉంది. సో మీరు కూడా ఒకసారి ఇక్కడికి వచ్చి విజిట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఏలూరులో ఎక్కడ ఇవ్వలేని తక్కువ ధరకి మంచి క్వాలిటీని మనకి అందిస్తున్నారు మలబార్ గోల్డ్ వాళ్ళు. సో మీరందరూ కూడా ఒకసారి ఈ పండక్కి ఇక్కడ వచ్చి చూడాలి, తీసుకోవాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకవేళ మీరు ఇక్కడికి వస్తే తప్పకుండా తీసుకొని వెళ్తారు, అది గ్యారంటీ. విజయవాడలో కూడా నేను ఎప్పుడు తీసుకుంటూ ఉంటాను. ఇక్కడ కూడా నేను ఇప్పుడు షాపింగ్ చేశాను. మీరు కూడా అందరూ వచ్చి షాపింగ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. Thank you.
Bro, ఒకసారి కౌంటర్స్ తీస్తారా? కౌంటర్స్ డిస్ప్లే ఇస్తారు ఒకసారి.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తోంది. ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరింకెవరు అదృష్టవంతులు? నెల నెల తేలిగ్గా కట్టే స్కీమ్ లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందజేయండి. లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ను గెలుచుకుని అదృష్టవంతులవ్వండి. ముఖ్య గమనిక, 25 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. విజయదశమి రోజున మొదటి స్కీమ్ ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో అదే ఉత్సాహంతో మా రెండవ స్కీమ్ ను మీ ముందుకు తీసుకొస్తున్నందుకు సంతోషిస్తున్నాం. 25 మంది సభ్యుల్లో ఒకరికి 55 లక్షల రూపాయల ఖరీదు గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్, ఒక్కరికి 36 లక్షల విలువ గల విల్లా విత్ ఫర్నిచర్, ఒక్కరికి 35 లక్షల విలువ గల ఇండిపెండెంట్ హౌస్, నలుగురికి 1250 చదరపు అడుగులు గల 2 BHK apartment లో ఫ్లాట్, 18 మంది సభ్యులకు 20 లక్షల రూపాయల ఖరీదు గల ఓపెన్ ప్లాట్స్ గెలుచుకునే సదవకాశం. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును. లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తర్వాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా డూప్లెక్స్ గాని, విల్లా గాని, 2 BHK apartment లో ఫ్లాట్ గాని, ఓపెన్ ప్లాట్స్ గాని వీటిలో ఏదో ఒక ప్రాపర్టీ గెలుపొందగలరు. కాల పరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. వివరములకు సంప్రదించండి 9505288786.